విజయవాడ ప్రెస్ క్లబ్లో National Human Rights Social Justice Commission press meet నిర్వహించింది. ఈ సందర్భంగా State Vice Chairperson, Women's Wing K V Bharati మీడియాతో మాట్లాడుతూ, జూలై ఇరవై ఆరవ తేదీ రాష్ట్ర వ్యాప్తంగా రాబడిన తప్పుడు news and print and electronic media ద్వారా నెల్లూరు లా కాలేజీలో చదువుతున్న విద్యార్థినైన సిరిగినీడ ఉషారాణి తప్పుడు కథనాలతో కిలాడి రాణి అంటూ ప్రచారం జరిగింది. కానీ వాస్తవానికి ఆమె పశ్చిమ గోదావరి జిల్లాలో పార్శ్వనాథ్ బ్యాంకర్స్ సంస్థ ప్రొపరేటర్ సుమర్మల్ హెచ్జైస్ వద్ద నూట నలభై ఒక్క సవర్ల బంగారు వస్తువులను తాకట్టు పెట్టి నలభై ఒక్క లక్షల నలభై వేల రూపాయలు విడతల వారీగా ఉషారాణి తీసుకుంది. ఈ క్రమంలో నెల నెల వడ్డీ చెల్లిస్తుంది. రెండు నెలల క్రితం తాకట్టు పెట్టిన బంగారం విడిపిద్దామని సుమర్ చల్ హెచ్ జైని సంప్రదించగా, కుదవబెట్టిన బంగారం నకిలీ బంగారమని, నీకు తిరిగి ఇవ్వడం కుదరదు అని తన అనుచరులతో బెదిరించి, ధనబలం ఉపయోగించి పోలీసు వారిచే తప్పుడు కేసులు బనాయించి మీడియాలో తప్పుడు ప్రచారం చేశారని తెలిపారు. ఉషారాణి మా హ్యూమన్ రైట్స్ను సంప్రదించగా మేము డాక్యుమెంట్స్ అన్ని క్షుణ్ణంగా పరిశీలించి కోర్టులో వేసి ఉన్నామని తెలిపారు. అన్ని ఆధారాలతో మీడియా ముందు ప్రవేశపెడతామని తెలిపారు.
నెల్లూరు లా కాలేజీలో చదువుతున్నప్పటికీ కూడా రెసిడెంట్ నర్సాపూర్ అవడం వల్ల తన దగ్గర ఉన్న బంగారాన్ని తన అవసరాల నిమిత్తం అప్పుడో కొంచెం అప్పుడో కొంచెం ఈ కుదువ వ్యాపారి దగ్గర పెట్టడం జరిగింది. ఫస్ట్ థింగ్ ఏంటంటే, మనకు అప్పు ఇచ్చేటప్పుడు జనరల్గా మనకు తెలిసిన విషయమే, ప్రతి గోల్డ్ కంపెనీ కూడా టెస్ట్లు అనేవి చేసుకొనే అప్పు ఇస్తారు. ఒకటో ఒకటి బై మూడో వంతు ఈ వ్యాపార అప్పు అప్పు ఇవ్వడం జరిగింది. సో అప్పు ఎక్కువైంది, తిను ఒక సింగిల్ ఉమెన్ అవడం వల్ల తన అప్పు తీర్చలేకపోతుంది. ఎయిదర్ పూర్తిగా అమ్మేయడం కానీ లేదా తక్కువ ఇంట్రెస్ట్ కానీ వచ్చే దగ్గరకు మార్చుకోవాలని తన హక్కు అది. సో ఈ పాయింట్ ఏదైతే వచ్చిందో, ఈ రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలోని బంగారాన్ని ఆయన ఏం చేశాడు అనేది ప్రూవ్ చేసుకోవాల్సిన విషయం, అది అతనికి సంబంధించింది, ఈఎంఐకి సంబంధించిన విషయం కాదు. సో రిలీజ్ చేసుకోవడానికి వచ్చే టైం వచ్చేసరికి నువ్వు పెట్టిన బంగారం అంతా కూడా నకిలీ బంగారం, తిరిగి నువ్వే మాకు ఇవ్వాలి అని రిలీజ్ చేసుకోవడానికి వెళ్ళిన అమ్మాయి మీద అతను మరియు అతను ఇంకొంతమంది మనుషుల్ని పిలిపించి దౌర్జన్యం చేయడం జరిగింది. ఇది విమెన్ మీద జరిగిన assault, not only a law student అండి, ఒక విమెన్ మీద జరిగిన దౌర్జన్యం ఇది. అతనికి ఏమైనా ఒకవేళ నష్టపోయాను అని అనిపిస్తే దాన్ని ఆధారాలతో సహా అతను కోర్టులో కేసు వేసుకోవచ్చు, లేదా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసుకోవచ్చు. చట్టం మనకి అవకాశాన్ని కల్పించింది. సో అమ్మాయి అక్కడ ప్రాణభయంతో పారిపోయి ఇమీడియట్ గా లోకల్ పోలీస్ స్టేషన్ ఏదైతే ఉందో అక్కడ కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళడం జరిగింది. బట్ అతనుకున్న పలుకుబడి, డబ్బు ఇవన్నీ మేనేజ్ చేయడం కారణంగా కొన్ని కారణాల రీత్యా జాప్యం జరిగింది కంప్లైంట్ రిజిస్టర్ చేయడంలోని. ఈలోపు అతను ఆలస్యం చేయకుండా ఈ అమ్మాయి మీద దౌర్జన్యం తీవ్రతరం చేయడం, అలాగే ప్రింట్ మీడియాలోని ఎలక్ట్రానిక్ మీడియాలోని ఎట్లా అంటే అంటే ఈజీగా న్యూస్ స్ప్రెడ్ అవడం అనమాట. ఫేక్ న్యూస్ స్ప్రెడ్ అవడం అనేది ఎంత ఈజీగా జరుగుతుందో మీకు అందరికీ తెలిసిందే. సోషల్ మీడియా చాలా ఇమ్మీడియట్ గా స్ప్రెడ్ అవుతున్న విషయం కాబట్టి కిలాడి లేడీ అనే కాన్సెప్ట్ తోన అంటే ఫేక్ గోల్డ్ తిని పెట్టి చేయడం జరిగింది. సో ఈ ప్రాణభయం రీత్యా మళ్ళీ ఆ అమ్మాయి నర్సాపూర్ నుంచి నెల్లూరు పారిపోయి వచ్చి తను చదువుకుంటున్న ప్లేస్కి పారిపోయి వచ్చి ఈ నేషనల్ హ్యూమన్ రైట్స్ని సంప్రదించడం జరిగింది. సో తన దగ్గర తను కరెక్ట్ అని ప్రూవ్ చేసుకోవడానికి, ఈ అమ్మాయి ఉషారాణి తనే కరెక్ట్ అని ప్రూవ్ చేసుకోవడానికి సరిపడా ఆధారాలన్నీ తన దగ్గర ఉన్నాయి. కాని పక్షంలో ఆ వ్యాపారం ఎంతవరకు కరెక్ట్ అని ప్రూవ్ చేసుకోవడం అనేది అతనికి సంబంధించిన విషయం. ఇక్కడ మేము ముఖ్యంగా తెలియజే తెలియజేసుకోవాల్సింది, మీకు తెలియజేయాల్సింది ఏంటంటే
స్టార్ట్ చేశాడు. ఓకేనండి, రూమర్స్ అన్నా స్టార్ట్ చేసేసరికి దానివల్ల అమ్మాయి ఇబ్బంది పడటం చేయడం వల్ల నెల్లూరు డిపార్ట్మెంట్ వాళ్ళని కలిసి జరిగిన విషయం అంతా ఇది అని చెప్పని మెన్షన్ చేసింది. వాళ్ళు న్యాయం చేయడానికి మాతో సపోర్ట్ ఉన్నారు. దాని గురించి మేము అందరం కలిసి హ్యూమన్ రైట్స్ తరపు నుంచి న్యాయం చేపడతాం. స్టార్ట్ సార్. భారతి, ఓకేనా, వినపడుతుంది? My name is Vijay Bharati. I'm working in National Human Rights and Social Justice Commission. So ఈరోజు ఏంటంటే మనం ఈ సభాముఖంగా మాట్లాడుకునేది ఒక లా స్టూడెంట్కి అన్యాయం జరగడం వల్ల దేని గురించి జరిగింది అన్నది నేను ఇప్పుడు మీకు వివరిస్తాను సార్. ఆ అమ్మాయి నెల్లూరు లా కాలేజ్లో ఫైనల్ ఇయర్ చదువుతుంది. తన స్టడీ పర్పస్ అమౌంట్ అవసరమయ్యి ఆ అమౌంట్ కోసం నరసాపురం ఒక తాకట్టు షాప్లో కొదవ పెట్టింది. ఎంతంటే నూట నలభై ఒక్క సవర్ల బంగారం తాకట్టు పెట్టి, అంటే ఒకేసారి పెట్టలేదు, సంవత్సరానికి ఇంత చొప్పున తను తాకట్టు పెట్టింది. దానికి నిమిత్తం ఆ ఉషారాణి అన్న ఆవిడికి తాకట్టు వ్యాపారి నలభై ఒక్క లక్షల నలభై వేలు ఇవ్వటం జరిగింది. ఇచ్చినప్పుడు అన్ని టెస్టులు చేసుకుని ఓకే అన్నాడు. ప్రతి సంవత్సరం ఇంట్రెస్ట్ కట్టించుకుంటున్నాడు. అప్పుడు రాని రిమార్కు ఆ అమ్మాయి ఎప్పుడైతే ఇంట్రెస్ట్ కట్టలేకపోతున్నాను నేను, మీ దగ్గర ఎక్కువ, నేను వేరే పెట్టుకుంటాను అని చెప్పని చెప్పిందో ఆ రోజు కిలాడి లేడీ అని ఒక కాన్సెప్ట్ పెట్టి ఆ నరసాపురం తాకట్టు వ్యక్తి ఏం చేశాడంటే ఆ అమ్మాయిని బ్లేమ్ చేయడం స్టార్ట్ చేశాడు. రూమర్స్ వీడియోస్ పంపించాడు. సో దానివల్ల ఏంటంటే ఎఫ్ఐఆర్ ఆ అమ్మాయి కేసు పెట్టడానికి కమిషనర్ గారిని కలిసింది, ఎస్ఐని కలిసింది, సిఐ గారిని కలిసింది. వాళ్ళు ఎవరు పట్టించుకోలేదు.
పట్టించుకోకపోవడం వల్ల వీళ్ళు వచ్చేసి ఈ అమ్మాయి నెల్లూరు వచ్చి నెల్లూరు హ్యూమన్ రైట్స్ వాళ్ళని సంప్రదించింది. సంప్రదించిన తర్వాత దీని విషయం పరంగా అన్ని లావాదేవీలు చూసి ఏం జరిగిందన్న తెలుసుకుని ఎవరిది మిస్టేక్, ఆ అమ్మాయి కట్టిన ఎవిడెన్స్లు, గోల్డ్ పెట్టినవి అన్నీ ఉన్నాయి. సో వచ్చేసి ఏంటంటే ఆ గోల్డ్కి బిల్స్ అన్నీ ఉన్నా ఆ అబ్బాయి ఇది రియల్ గోల్డ్ కాదు, ఫేక్ అన్నది కాన్సెప్ట్ మొదలు పెట్టాడండి. ఆ.